సువర్ణలింగాయ నమః, దివ్యాయ నమః, దివ్యలింగాయ నమః, పరమాయ నమః, పరమలింగాయ నమః, ఆత్మాయ నమః, ఆత్మలింగాయ నమః.
కిషోర్ గారు, ఇది అలా అలా ఉంది. మీ దండం తీసండి.
నిత్యరాశ్రీరస్తో నిత్యమంగళాని భవంతు.
వేదోక్త పరిపూర్ణమస్తు. ధాన్యం ధనం గోపుత్రలాభం దేవీగ్రాద్రస్తు, లక్ష్మీగ్రాద్రస్తు, బుద్ధి వ్యాపారాద్రస్తు, దేవతానుగ్రహ శ్రీ మావుళ్ళమ్మ దేవత.
చక్రపాలగోత్రోద్భవస్య తిరుమలరావునామధేయస్య సహకుటుంబానాం వెంకటేశ్వర సాయి బ్రదర్స్ వ్యాపారానుకూల సిద్ధిరస్తు.
శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్
శ్రీ వెంకట సాయిబాబా వారి మందిర నిర్మాణకర్త మరియు చైర్మన్ అయినటువంటి అయినటువంటి శ్రీ మల్లినీడి తిరుమలరావు బాబీ గారి యొక్క జన్మదినోత్సవం వార ఈరోజు సెప్టెంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు వారు పుట్టినటువంటి రోజు. ఈరోజు వారి పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క వెంకట సాయిబాబా వారి మందిరంలో నిత్యం వారి గోత్రనామాలతో రోజు ఉదయాన్నే జరుగుతూ ఉంటుంది. ఇక ఈరోజు ప్రత్యేకంగా వారి పుట్టినరోజు కాబట్టి ఈ యొక్క జనసేన పార్టీ కార్యకర్తలు, వారి అభిమానులు వారందరూ కూడా వారి ఆధ్వర్యంలో బాబీ గారి పేరు మీద ఈరోజు వారికి సాయినాథునికి పూజ చేయాలని చెప్పి సంకల్పించి రావడం జరిగింది. ఆ యొక్క బాబీ గారు ఇంకా ఉన్నత శిఖరాలను అధిరోహించి, ఉన్నత పదవిని అధిరోహించి దినధారవృద్ధి చెందాలని, సంపూర్ణ ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని కోరి ప్రార్థిస్తూ, శ్రీ వెంకట సాయినాథ అనుగ్రహం ఎప్పుడు కలగాలని కోరి ప్రార్థిస్తూ జై సాయిరామ్.
మన జనసేన పార్టీ ప్రొటోకాల్ చైర్మన్ మిత్రుడు మల్లినీడి తిరుమలరావు బాబీ పుట్టినరోజు సందర్భంగా ఈ రోజున మరి జనసేన పార్టీ జన సైనికులు, అదేవిధంగా వీర మహిళల ఆధ్వర్యంలో భీమవరంలో పలు సేవా కార్యక్రమాలు, అదేవిధంగా దేవాలయాల్లో పూజలు నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజున ప్రభుత్వ గవర్నమెంట్ హాస్పిటల్లో మరి బాలింతరాలకి, చిన్నపిల్లల తల్లులకి పళ్ళు, పాలు, రొట్టెలు పంపిణీ చేయడం జరిగింది. మరి మల్లినీడి బాబీ నా చిన్ననాటి నుంచి మిత్రుడు. ఈనాడే కాదు, ప్రతి పుట్టినరోజుకి కూడా ఏదో సేవా కార్యక్రమం చేస్తూ ఉంటాడు. అదేవిధంగా దేవాలయాల్లో పండగలకు కానీ తన వంతు తన సంపాదనలో ఇంచుమించుగా ఎక్కువ శాతం ఈ ప్రజాసేవలకి వినియోగించడం, నిరంతర సేవా తత్పరుడు. అదే జనసేన పార్టీ కోసం విశేష కృషి చేసినటువంటి వ్యక్తి. పవన్ కళ్యాణ్ గారి ఆనాడు పోటీ చేసినప్పుడు కానీ, అదేవిధంగా ఇవాళ అంజిబాబు గారి విజయానికి కానీ రాష్ట్ర వ్యాప్తంగా జనసేన పార్టీ కోసం కృషి చేసినటువంటి వ్యక్తి మల్లినీడి తిరుమలరావు బాబీ.
నిస్ ఎటువంటి స్వార్థం లేకుండా నిస్వార్థమైనటువంటి వారు. ప్రతి ఒక్కరికి ఏదన్నా కావాలంటే తక్షణమే వచ్చి నేనున్నానంటే సహాయం చేసిన వ్యక్తి, మంచి వ్యక్తి, సహనశీలి, సౌమ్యుడు. అటువంటి వ్యక్తి మా మిత్రుడు అవటం మా అందరి అదృష్టం. మరి ఇవాళ ఆయన పుట్టినరోజు సందర్భంగా ఆయన మరి ఎన్నో పుట్టినరోజులు చేసుకోవాలని, అన్నీ అనేక పదవులు పొందాలని చెప్పి భగవంతుని, మావుళ్ళమ్మ తల్లిని ప్రార్థిస్తున్నాను.
జనసేన పవన్ కళ్యాణ్ గారి ఆప్తమిత్రుడు, మన రాష్ట్ర జనసేన పార్టీ ప్రొటోకాల్ చైర్మన్ మల్లినీడి బాబీ గారి పుట్టినరోజు ఈవేళ భీమవరం పట్టణంలో అనేక దేవాలయాల్లో, గవర్నమెంట్ హాస్పిటల్లో, వృద్ధుల ఆశ్రమాల్లో ప్రతి పేదవారికి ఉపయోగపడే రీతిలో పుట్టినరోజు వేడుకలు ఈవేళ ఆయన అభిమానులు చాలా భారీ ఎత్తున పొద్దున్నుంచి కార్యక్రమాలు, అనేక కార్యక్రమాలు చేస్తున్నారు. ఆయనకి, మల్లినీడి బాబీ గారికి ఆ దేవుడు ఆశీస్సులు, ఈ ప్రజల ఆశీస్సులు ఉండి అలా ఎన్నో పుట్టినరోజు కార్యక్రమాలు చేసుకోవాలని, ఆయన హౌసింగ్ బోర్డులో సాయిబాబా గుడి కట్టి కోట్ల రూపాయలతో ప్రతి సంవత్సరం అన్నదాన కార్యక్రమాలు, ఎన్నో పవిత్రమైన కార్యక్రమాలు చేస్తారు. అలాగే వినాయక చవితి వచ్చిందంటే గునుపూడి ఆ సోమేశ్వర స్వామి, ఉమా సోమేశ్వర స్వామి దేవాలయంలో వినాయకుడి ఉత్సవాలు చాలా ఘనంగా బ్రాహ్మణుల్ని, పేద బ్రాహ్మణుల్ని అందరినీ సత్కరించి అనేక డబ్బు, ఎంత డబ్బు ఖర్చు పెడతారో ఆయనకి తెలియదు, ఆయన చేతికే తెలియదు. అంటే అన్ని కార్యక్రమాలు, అన్ని మంచి కార్యక్రమాలు చేసి అతనికి పవన్ కళ్యాణ్ గారి మనసులో సుస్థిరత స్థానం ఉండడం వల్ల ప్రోటోకాల్ చైర్మన్ అంటే పవన్ కళ్యాణ్ గారు తర్వాత ఉండే పదవి అది. అంటే క్రమశిక్షణ సంఘంలో అంటే నిర్ణయ అధికారాలు ఏం తీసుకున్నా కూడా ఆయన సమక్షంలో జరుగుతాయి. ఆయన ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం నగ్గడానికి, ఈ స్థానిక ఎమ్మెల్యే ఎంపీ గారిని నగ్గించడానికి ఆయన ఆయన వంతు ఆర్థికంగా కానీ, బలపరంగా కానీ, అభిమానం పరంగా కానీ ఆయన ఇక్కడ విజయానికి ఎంతో దోహదపడ్డారు. అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా అధికారంలో రావడానికి ఆయన రెండు వేల మొన్న పంతొమ్మిది ఇరవైలో పద్నాలుగులో కూడా ఎన్నో కష్టమైన కార్యక్రమాలు నిలబడి పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టినా ఎక్కడికి ఆయన ఓ ఆయన అధికారంలో రాకపోయినా మల్లినీడి బాబీ గారు జనసేన జెండా పట్టుకునే ఉన్నాడు. అలాగ ఉండాలి కార్యకర్తలు ఎవరైనా, ఏ పార్టీకైనా, మేము తెలుగుదేశం పార్టీ అవ్వచ్చు, బీజేపీ పార్టీ అవ్వచ్చు, జనసేన అవ్వచ్చు. అని అందుకు ఆయనకి ఏంటి నిబద్ధత ఉన్న నాయకుడు అతను. ఇటువంటి ఆయనే మమ్మల్ని వేళ ఈ తాడేరులో అన్నదాన కార్యక్రమాన్ని కేకేశారు. ఆ ముఖ్య అతిథిగా వచ్చాను. అలాగే దీనికి పాలు పంచుకున్న ఆయన అభిమానులు చల్లా రాము గారు అవనమే, ఇంకా అనేక కార్యకర్తలు కొంతమంది పేర్లు తెలియకపోయినా ఆయన ఇంకో ఎన్నో పుట్టినలో చేసుకోవాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుని కోరుకుంటున్నాను.
ఈరోజు జనసేన పార్టీ రాష్ట్ర ప్రొటోకాల్ చైర్మన్ మల్లినీడి తిరుమలరావు బాబీ గారి పుట్టినరోజు వేడుకలు భీమవరం పట్టణంలో మరి ఉదయం నుంచి కూడా మరి దేవాలయాల్లో పూజా కార్యక్రమాలు, మరి గవర్నమెంట్ హాస్పిటల్లో రోగులకి పాలు, బ్రెడ్, పాలు, ఈ ఫ్రూట్స్, అలాగే తాడేరు రోడ్లో ఇందిరమ్మ కాలనీలో మరి అన్నదాన కార్యక్రమం, అలాగే నాచువారి సెంటర్లో మరి ఈరోజు మరి వృద్ధులకి డోకల నాగన్న, డోకల అప్పయమ్మ దంపతులకు వృద్ధులకు మరి మరి నెలసరా సరుకులు, నిత్యావసర సరుకులు ఇవ్వడం జరుగుతుంది. మరి అలాగే మల్లినీడి తిరుమలరావు గారు బాబీ గారి పుట్టినరోజులు ఎన్నో చేసుకోవాలని, మరి ముందు ముందు ఎన్నో సేవా కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ జై జనసేన.
జై జనసేన.
ఈరోజు జనసేన నాయకులు రాష్ట్ర ప్రోటోకాల్ చైర్మన్ అయిన మల్లినీడి బాబీ గారి పుట్టినరోజు మన ఎమ్మెల్యే గారి ఆఫీసులో ఎంతో వైభవంగా జరగడం జరిగింది. వారికి భగవంతుడు నిండు నూరేళ్ళు ఆయుష్నిచ్చి, ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి, సిరి సంపదలు ఇచ్చి పార్టీకి మరింత సేవలు చేయాలని చెప్పి కోరుకుంటున్నాను.
ఈరోజు మల్లిడి తిరుమలరావు బాబీ ప్రోటోకాల్ చైర్మన్ జనసేన పార్టీ పోరాట యాత్ర నుంచి మరి పవన్ కళ్యాణ్ గారికి దగ్గరుండి మంచి ఆలోచనతో ఎదురుకెళ్తున్నారు. మరి ఏడా మన అంజిబాబు గారు భీమవరంలో ఎమ్మెల్యేగా ఉండటం, మరి ఆయన ఇంకా కొంచెం ఉన్నత పదవుల్లోకి వెళ్ళి మరి అంజిబాబు గారిని మరి బాబీ గారిని మనం భవిష్యత్తులో మనకి అంజిబాబు గారు ఉన్న ఎక్స్పీరియన్స్కి ఆయనకి మినిస్టర్ రావాలని ఈ సందర్భంగా మంచి ఆలోచనతోటి బాబీ నూరేళ్ళు హాయిగా ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
జనసేన పార్టీ రాష్ట్ర ప్రోటోకాల్ చైర్మన్ మల్లి తిరుమలరావు గారు బాబీ గారు పుట్టినరోజు వేడుకలు ఈరోజు మరి కూటమి నాయకులందరితో కలిపి అలా ఎమ్మెల్యేలు అందరూ కూడా చాలా అద్భుతంగా భీమవరపట్నంలో చేశారు. ఆయన నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో అష్టాశ్వర్యాలతో ఉండాలని చెప్పి కోరుకుంటూ భగవంతుని ప్రార్థిస్తున్నాం. ఆయన మంచి స్నేహితుడు మాకు. ఆయన రెండు వేల పద్నాలుగులో జనసేన పార్టీ పెట్టిన కాంచి కూడా పవన్ కళ్యాణ్ గారి యొక్క మరి ఆలోచనలకి అనుగుణంగా పనిచేస్తూ ఈ రాష్ట్రంలో అన్ని చోట్ల తిరుగుతూ అతను ఎన్నో కార్యక్రమాలు చేశారు. దానిలో భాగంగా మన ఎన్నికలో కూడా అంజిబాబు గారు గెలుపులో కూడా ఆయన అందరూ కూడా అన్ని కార్యక్రమాలు చేసిన వ్యక్తి అయినా ఆయన మరిన్ని పుట్టినరోజు చేసుకోవాలని రాబోయే రోజు జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారితో పాటు మరిన్ని మరింత ఉన్నత స్థానాలకు వెళ్ళాలని చెప్పి సందర్భంగా కోరుకుంటున్నాను.